హాయ్ హలో అండి. పంజాబ్లో పఠాన్కోట్లో సిచ్యువేషన్స్ మొన్నటిదాకా చాలా బాగాలేదు కదా. వర్షాలు వచ్చి వరదలు మీరందరు న్యూస్లో కూడా చూస్తూనే ఉన్నారు కదా. మాకు కూడానండి గేటు బయటికి కూడా వదలలేదు. వర్షాల్లో ఎటు వెళ్ళలేని పరిస్థితి. మేము కూడా ఇంట్లోనే ఉండిపోయాం క్వార్టర్స్లో. ఫ్రైడే సాయంత్రం ఐదున్నర ఆ టైంలో బయటికి వెళ్ళాము. వర్షాలు చూసి చూసి చిరాకు అనిపించేసిందండి. ఎండ చూడండి, ఆ రోజు చాలా బాగా మంచిగా వచ్చింది. దేవుని కృపను బట్టి మా ఏరియాలో ఎక్కడ కూడా వరద అనేది లేదు. వరదను చూసి అందరం కూడా చాలా బాధపడ్డాం కదా. నిజంగానండి మేమున్న ఏరియా మట్టికి మంచిగానే ఉంది. బయటికి వెళ్ళాం కదండి, మాకు కావాల్సిన సామాను కూరగాయలు కూడా తీసుకున్నాము. తీసుకున్న తర్వాత విజ్జు కొద్దిగా కేక్ తీసుకురమ్మని అన్నాడు. సర్లే కదా అని బేకరీకి వెళ్ళి కేక్ ప్యాక్ చేసుకున్నాము. ఆ తర్వాత రసమలై కూడా తిని వెళ్దామని నేను మా హస్బెండ్ రసమలై తీసుకున్నాము. షాప్లో చాలా బాగుంటుందండి, టేస్టీగా ఉంటాయి ఈ షాప్లో. నేను అక్కడ నుండి ఈయన రిటర్న్ అయిపోయాము ఈయన ఇంటికి. సెవెన్ థర్టీ అయిపోయిందండి. అప్పుడే అక్కడ చీకటి పడుతుంది మాకు. ఇంకా మా క్వార్టర్స్కి వచ్చేస్తున్నానంగా వ్యూ చూడండి, అప్పుడే సూర్యుడు కిందకి దిగుతున్నట్టు. అసలు ఆ వ్యూ చాలా బాగుంది అసలు. అందుకే కొద్దిగా తీసాను ఈ వీడియో. ఎక్కడైనా ఫంక్షన్ జరుగుతుందేమో, లైటింగ్స్ ఏమో అనుకున్నాను నేను ముందు. తీరా చూస్తే కాదండి, అది నిజంగా రియల్ వ్యూ అనమాట. సూర్యుడు ఈయన కిందకి వెళ్ళిపోతున్నాడు. ఆ వ్యూ చూడడానికి కూడా చాలా బాగుంది. మేము లోపల క్వార్టర్ లోపలికి వచ్చినప్పుడు కూడా అసలు అది కనబడతా చాలా అసలు వండర్ఫుల్గా ఉందండి. ఓకేనండి, బాయ్ అండి.